పొదలకూరు నూతన ఎస్ఐగా హనీఫ్ బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్న రామకృష్ణ వీఆర్కు వెళ్లడంతో ఆయన స్థానంలో హనీఫ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. మండలంలో ఎక్కడైనా గంజాయి, పేకాట, కోడిపందాలు నిర్వహిస్తుంటే సమాచారం అందించాలని కోరారు. డయల్ హండ్రెడ్కు కానీ nine double four zero seven zero triple zero సెవెన్కు సమాచారం అందించాలని తెలిపారు.
నా నమస్కారాలు. నా పేరు హనీఫ్ ఎస్ఐ. నేను కొడవలూరు పోలీస్ స్టేషన్ నుంచి ఈరోజు ఇక్కడ పొదలకూరు స్టేషన్కి రిపోర్ట్ చేసుకున్నాను. గతంలో గుంటూరు రూరల్ క్రైమ్ బ్రాంచ్, తర్వాత Pellakuru police station, Nellore one town police station, Chejarla police station, Kandukur town police station చేసి ప్రస్తుతం కొడవలూరు పోలీస్ స్టేషన్ నుంచి నెల్లూరుకి ఆ, పొదలకూరు పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఆ, మండల ప్రజలందరికీ నా విజ్ఞప్తి, ఎక్కడ ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కానీ వెంటనే పోలీస్కి సమాచారం అంద- అందించాలి. వన్ వన్ టూ కాల్ లేదంటే హండ్రెడ్ కాల్ ద్వారా పోలీస్కి సమాచారం అంద అందించవచ్చు. లేకపోతే పోలీస్ నంబర్, నా నంబర్కు, నా పర్సనల్ నెంబర్కైనా, నా స్టేషన్ గవర్నమెంట్ నెంబర్ నుంచైనా, దానికైనా కానీ మీరు ఆ, ఫోన్ చేసి నాకు సమాచారం అందిస్తే క్విక్గా, ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యి వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎట్లాంటి ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ గంజాయి కానీ, గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కానీ, లేదా ఎక్కడైనా పేకాట్లు ఆడుతున్నా కానీ, కోడి పందాలు నిర్వహిస్తున్నా కానీ, ఆ, ఎక్కడైనా ఈవ్టీజింగ్ లాంటివి జరుగుతున్నా కానీ, ఆ, ఏదైనా ఎక్కడైనా ట్రాఫిక్ ప్రాబ్లం ఉన్నా కానీ, ఏ ఏ సమస్య ఉన్నా కానీ మండలంలో తప్పనిసరిగా వన్ వన్ టూ కాల్ కానీ, నా గవర్నమెంట్ నెంబర్కి కానీ మీరు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తెలియపరచ తెలియపరచగలరు. ఆ, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాము. ఎనీ టైం, ఏ టైంలో ఫోన్ చేసినా కానీ రెస్పాండ్ అవుతాను, ఆ, అందుబాటులో ఉంటాను. తప్పనిసరిగా పోలీస్ సహాయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. అట్లాగే ఏదైనా సమాచారం ఉంటే కనుక తప్పనిసరిగా తెలియపరచవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.